హాయ్ ఫ్రెండ్స్, మేము రసం పెట్టుకునేదానికి వాడుకునే పదార్థాలు ఇవి. ఒకటిన్నర స్పూన్ వచ్చి జీలకర్ర, ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ ఉలవలు, నెక్స్ట్ ఒకటిన్నర స్పూన్ వచ్చి కందిపప్పు, నాలుగు ఎండుమిరపకాయలు, నెక్స్ట్ కొద్దిగా మెంతులు, ఒక పెద్ద తెల్లగడ్డ, ఏడు ఎండుమిరపకాయలు, లేత కరివేపాకులు, కట్ చేసుకున్న టమోటాలు తుటాలు కట్ చేసినవి. నెక్స్ట్ వచ్చి చింతపండు నానబెట్టుకున్నాను. తిరగబోసేటప్పుడు మళ్ళీ చూద్దాం. పెడతాం ఫ్రెండ్స్. నూనె వేసిన, ఎండుమిరపకాయలు ఏడు ఎనిమిది వేసిన, ఇది వచ్చి చింతపులుపు, టమోటాలు చింతపండు వేసి కలుపుకున్నది. నెక్స్ట్ ఉప్పు, తగినంత ఉప్పు.
వస్తాను తీయేసి వాడు ఏదో చూడాలి.
పట్టేస్తాను. కింద జీలకర్ర మిరియాలు వేసుకుంటే పొడి. కరివేపాకు, నెక్స్ట్ పసుపు, బాగా నూనె వేగిపోయింది. నెక్స్ట్ టమోటాలు, చింతపండు పులుపు వేసేసుకోవాలి. ఫ్రెండ్స్, తగిన నీళ్ళు పోసేసిన, అన్నీ వేసేసిన. ఇంకా టేస్ట్ చూడాలి. అన్నీ బాగా సరిపోయినాయి. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ కొత్తిమీర వేసుకొని, నెక్స్ట్ వచ్చి ఇంగ వేసుకొని దింపుకునేయాలి. రసం అయితే కాగ దగ్గరికి వచ్చేసింది. కొత్తిమీర, తెలంగాణ వాళ్ళైతే కొత్తిమీర అంటారు, మా ఏపీ వాళ్ళైతే కొత్తిమీర అంటాం దీన్ని. నెక్స్ట్ ఇంగువ. ఫ్రెండ్స్, రసం అయితే కాగిపోయింది. రసం బాగా కాగినప్పుడు ఇలాగ తెల్లగా ఇలా వస్తుంది. నేను చేసిన రసం మీకు నచ్చింటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ దగ్గర వేరే ఎలా పెట్టేట్టుగా చే రసం పెట్టేట్టుగా అంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.